హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? వంకాయ ములక్కాడ కూర అండి. రుచి అద్భుతంగా ఉంటుంది. దానికి కావాల్సినవి వంకాయలు, ములక్కాడలు, నూనె, పోపు దినుసులు, కారం, ఉప్పు, పసుపు, చింతపండు పులుసు. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ముందుగా నీళ్ళలోకి కొంచెం సాల్ట్ వేసేసి వంకాయ ముక్కలు కట్ చేసి ఆ సాల్ట్ వాటర్లో వేసేసుకోండి. అప్పుడైతేనే వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయన్నమాట. ఇలా వంకాయ ముక్కలని సాల్ట్ వాటర్లో వేసేసాక పోపుకి రెడీ చేసేసుకోవాలి. నూనె వేసేసుకుని నూనె కొంచెం వేడెక్కాక పోపు దినుసులు వేసేసుకోండి. పోపు మరి కాస్త వేసుకోండి, ఎందుకంటే కూరలో పోపు దినుసులు పంటి కింద పడుతుంటే రుచి అద్భుతంగా ఉంటుంది. కొంచెం ఇంగువ వేసేసి ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసి ములక్కాడ ముక్కలు కూడా వేసేసి పోపులో చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ములక్కాడలు కొంచెం కండ ఉన్నవైతే బాగుంటాయన్నమాట. మూత పెట్టి రెండు నిమిషాలు తీసేసాక మళ్ళీ వంకాయ ముక్కలు కూడా వేసేసి పోపులో అంతా కలిసేలాగా ఒక్కసారి చక్కగా కలిపేసేయండి. ఈ వంకాయలు హైదరాబాద్ వంకాయలు కాదండి, ఇవి కర్నూలు నుంచి వచ్చాయి. కర్నూలు వంకాయలంటే మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టం అన్నమాట. ఇది మా మరిది గారు కర్నూలు నుంచి వస్తూ తీసుకొచ్చారు. ఆ వంకాయలతో ఇవాళ స్పెషల్ కూర అన్నమాట. పైన రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి. మొత్తం ఒక్కసారి కలిపి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించామనుకోండి, వంకాయలు చక్కగా మగ్గిపోతాయన్నమాట. వంకాయ ముక్క మగ్గిందో లేదో చూసుకోవాలంటే గరిటతో ఒక్కసారి వంకాయ ముక్కని ఇలా నొక్కి చూసామనుకోండి, మనకి తెలిసిపోతుంది. వంకాయ మగ్గాకే మనం చింతపండు పులుసు వెయ్యాలన్నమాట. లేకపోతే వంకాయ ఉడకకుండా వేస్తే కూర రుచి బాగుండదు. చింతపండు పులుసు కూడా వేసేసి మొత్తం ఒక్కసారి కలిపి ఇప్పుడు రుచికి తగినంత కారం వేసేసేయండి. చక్కగా కారం, చింతపండు పులుసు ముక్కలకి పట్టేలాగా రెండు నిమిషాలు మగ్గిచ్చేసేయండి. ఇలా కలిపేసి మూత పెట్టి మగ్గించామనుకోండి, చింతపండు పులుసు ములక్కాడలకి వంకాయ ముక్కలకి చక్కగా పట్టేస్తుందన్నమాట. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచికరమైన వంకాయ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయిందండి.